కారణంగానే ఆవిడపై ఇట్లా చేయించారని కూడా చెప్తున్నారు. అయితే రీజన్ ఏదైనప్పటికీ ఇన్ని రోజులు ఇక్కడ చాలా గ్రాండ్గా ఎంతో మంది వచ్చి తినిపోయిన ఒక ఫుడ్ స్టాల్ వల్ల కేసు వల్ల లేకపోవడంతో చాలా మంది ఫుడ్ ఇప్పటికి కూడా చాలా మంది అక్కడ చూడొచ్చు మనం వెనకాల చాలా మంది వస్తున్నారు ఫుడ్ తినడానికి. అయితే ఈ ఫుడ్ స్టాల్ బంద్ అయిపోయింది అన్న విషయం తెలియక చాలా మంది వచ్చి ఇది క్లోజ్ అయిపోయిందని తెలిసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇన్స్టాగ్రామ్లో వచ్చిన ఫేమ్ కావచ్చు, ఈ ఇష్యూ కూడా 2 రోజుల నుంచి, ఇంతకు ముందు ఆవిడ ఫుడ్ గురించి ఇష్యూ ఎట్లయితే ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయ్యిందో, నిన్న పోలీసులు వచ్చి ఇక్కడ కేసు పెట్టారు, రేపటి నుంచి హోటల్ ఉండదు అన్న విషయం కూడా ఇన్స్టాగ్రామ్లో అటు సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఇష్యూ ఇంత పెద్దది అవ్వడంతో అటు గవర్నమెంట్ కూడా రియాక్ట్ అయింది. కాసేపటి క్రితమే సీఎం రేవంత్ రెడ్డి అధికారులను కుమారి అంటే జోలికి రాకుండా, అంటే ఆవిడకి ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ కంట్రోల్ చేస్తూ ఇటు హోటల్ నడిచే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలంటూ కూడా రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించినట్టు కూడా తెలుస్తుంది. దీంతో పాటు ఆయన స్వయంగా వచ్చి కుమారి ఆంటీని కలవబోతున్నారు అంటూ కూడా అటు అధికారుల నుంచి వినిపిస్తున్న వార్త. అయితే ఆయన ఇక్కడికే వస్తారా, ఇక్కడికి వచ్చి ఫుడ్ టెస్ట్ చేస్తారా, లేదంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమెని కలుస్తారా అనేది ప్రస్తుతానికి ఇంకా ఏ క్లారిటీ లేదు. అయితే త్వరలోనే రేవంత్ రెడ్డి కూడా వచ్చి ఇక్కడ కుమారి ఆంటీని కలుస్తారని కూడా చెప్తున్నారు. అయితే ఇప్పటికే చాలా మంది ఇక్కడికి వచ్చి ఇక్కడ స్టాల్ లేదని చెప్పి వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా చాలా మంది రోజు ఇన్స్టాగ్రామ్లో ఈ సోషల్ మీడియాలో చూసి ఇక్కడికి వచ్చామంటూ కూడా ఎక్కువ మంది చెప్తున్నారు. అయితే దీని గురించి ఇక్కడ పబ్లిక్ ఏమంటున్నారో కూడా ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీని గురించి ఏమంటారు? ఇట్లా షాప్ మానేపించుడు కరెక్టేనా?
అది కరెక్ట్ కాదన్న, ఎందుకంటే వాళ్ళు బిజినెస్ వాళ్ళు చేసుకున్నారు కాబట్టి అది కరెక్టే అయితే కాదు. కాకపోతే పబ్లిక్ కూడా ప్రాబ్లం ఉంది కాబట్టి ఏం చేయలేం. సో దానివల్ల ఏం ప్రాబ్లం ఉందో వాళ్ళకి తెలియాలన్న, ఇంకా అంతే.
ఎవరికి
ఆంటీ వాళ్ళకి తెలియాలి బిజినెస్ ఇక్కడ చేయాలి లేదు అని నేను అంతే.
అంటే చుట్టూన్న వాళ్ళందరికీ పర్మిషన్ ఇచ్చి పాపం ఆవిడ ఒక్కడి షాప్నే మూసేసిండ్రు కదా.
యాక్చువల్గా చేసింది కూడా మన వాళ్ళే అనుకోవాలన్న, ఒక విధంగా మన వాళ్ళే కూడా బంద్ అయింది. అది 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 మనం గిల్టీ ఫీల్ అవ్వాలన్న, వాళ్ళు చేసిన బిజినెస్ని మనం కొట్టినట్టే ఉంది కదా.
ఫుడ్ కోసం వచ్చినా బ్రో,
ఫుడ్ కోసం వచ్చాం. యాక్చువల్ కుమారి ఆంటీ ఫుడ్ తిందామని వచ్చాం మా ఫ్రెండ్స్ అందరం కలిసి. కానీ షాప్ క్లోజ్ అయిందని తెలిసింది. యాక్చువల్లీ చాలా పాప
ఏం చెప్తారు? ఈ ట్రాఫిక్ అని చెప్పి ఆవిడ షాప్ మూసేపిచ్చిండ్రు, ఏం చెప్తారు దాని గురించి?
ట్రాఫిక్ అని చెప్తే అది తప్పేండి. యాక్చువల్లీ ఇప్పుడు చాలా మంది చేసుకుంటున్నారు. ఆమె ఒక్క షాప్ని టార్గెట్ చేసి వాళ్ళు చెప్పడం అనేది తప్పు యాక్చువల్లీ, తప్పు యాక్చువల్లీ. ఫేమస్ చేసామంటే వాళ్ళు వచ్చి రీల్స్ తీసుకుని వాళ్ళు ఎక్కువ క్రౌడ్ చేస్తే ఆమె ఏం చేస్తారు, చిన్న బిజినెస్ చేసుకుంటుంది లోపల, ఆమె వచ్చి ఏం చేస్తుంది మీరే చెప్పండి.
గవర్నమెంట్కి
యాక్చువల్లీ
ఏం చెప్తారు గవర్నమెంట్?
గవర్నమెంట్ అనేది దీని గురించి గవర్నమెంట్ కొంచెం రెస్పాండ్ అవ్వాలి. ఇలాంటి వాళ్ళ గురించి కొంచెం సపరేట్గా ఏదైనా ఏరియాని చూసి చేయాలని.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
లింగంపల్లి నుంచి వస్తున్నామండి.
అంటే రోజు ఇక్కడికి వచ్చి తింటారా?
లేదు, ఫస్ట్ టైం వచ్చాం యాక్చువల్లీ తిందామని చెప్పి కుమార్ అంటే
కుమారి ఆంటీ షాప్ దగ్గర తినాలా, లింగపల్లి నుంచి వస్తారు?
చేస్తామని.
12 నుంచి వెయిటింగ్, ఏది ఏమీ లేదు.
ట్రాఫిక్ ఎక్కువ అవుతుందని ఆంటీ షాప్ మూసేసిండంట, దీని గురించి ఏం చెప్తావు? కరెక్టేనా అట్లా మూసేసుడు?
ట్రాఫిక్ ఏందన్నా, సిటీలో ఎక్కడ ట్రాఫిక్ లేదు చెప్పండి? ఏ ఏరియాలో ట్రాఫిక్ లేదు, ఎక్కడ ట్రాఫిక్ లేదు? సిటీలో ఎక్కడ చూసినా ట్రాఫికే ఉంది. ఈ రోజే కొత్తగా సిటీలో ఏమైనా ట్రాఫిక్ పుట్టిందా? ఈ 2-3 రోజుల నుంచి సిటీలో ట్రాఫిక్ అయితే ట్రాఫిక్, ఎక్కడ ట్రాఫిక్ లేదు, ఎక్కడ పోయినా ట్రాఫిక్. సీఎంఏ నేనే ట్రాఫిక్లో పోతున్నాడు సీఎం. ఏ రోజు పోయిండు మరి ట్రాఫిక్లో?
రోజు ఇక్కడే తింటారా?
రోజు ఇక్కడనే తింటాం, ఆటో తోలుతాం మేము, డైలీ ఇక్కడనే తోలే వాళ్ళం. ఏది వస్తే లేరు కదా, తీసుకెళ్ళారు కదా.
ఎట్లుంటుంది ఫుడ్ ఇక్కడ? బాగానే ఉంటుందా?
బాగానే ఉంటుంది, రెగ్యులర్ ఇక్కడనే తింటాం.
రెగ్యులర్ ఇక్కడేనా?
అవునవును బ్రో.
రోజు ఇక్కడే తింటావా?
లేదు, ఈరోజు వచ్చిన.
తెలుసా ఇక్కడ హోటల్ మూసేసిందని?
తెలియదు, వచ్చిన ఉంటుందని.
అదే ట్రాఫిక్ ఎక్కువ అవుతుందని హోటల్ మూసేసిండ, కరెక్టే అంటారా అది?
కరెక్ట్ అంటే ఇంకా ట్రాఫిక్ ఎక్కువ అవుతుందని ఇంకా చూసుకోవాలి పోలీసు వాళ్ళే. ట్రాఫిక్కి సపరేట్ పార్కింగ్ పెట్టాలి. దాన్ని
ఏం చెప్తావు గవర్నమెంట్కి దీని గురించి?
ఖచ్చితంగా ఆంటీని పెట్టమని కోరుకుంటున్నాం.
We want aunty back.
We want aunty back. అది.
రోజు ఇక్కడే తింటారా ఆంటీ దగ్గర?
లేదు, ఈరోజు కుమారి అంటే అని అంటే వచ్చా, ఈరోజు వచ్చిన, ఇదే ఫస్ట్ టైం.
ఇవాళ ఫస్ట్ టైం వచ్చి ఎట్లా సోషల్ మీడియాలో చూసి వచ్చినావా?
సోషల్ మీడియాలో చూసి
మరి ఇట్లా సోషల్ మీడియాలో హైప్ చేస్తేనే ఆమె హోటల్ బంద్ చేసిండంట.
అలా అలా ఏమేమో అంత తెలియదు, కానీ అలా బంద్ చేయకూడదు నార్మల్గా అయితే. వేరే అన్ని రన్ అవుతున్నాయి కదా, పర్టికులర్గా ఆమెనే టార్గెట్ చేస్తున్నట్టు ఏదో అయిపోయింది. పార్కింగ్ ఇష్యూ అన్నారు, అన్ని పార్కింగ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ వేరే షాప్స్ కూడా ఉన్నాయి, అన్ని పార్కింగ్స్ ఉన్నాయి. ఇన్ని చేసి ఆమె ఒక్క షాప్ బంద్ చేయడం బాగోదు కదా. అట్లా
ఏం చెప్తావు గవర్నమెంట్కి?
ఏం లేదు, ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయాలి. పెద్ద పెద్ద ఎన్ని జరుగుతున్నా కానీ యాక్షన్ తీసుకొని వాళ్ళు ఈ చిన్న వీళ్ళ మీద ఏంది అన్న, ఎన్నో జరుగుతున్నాయి బయట, వాటి మీద ఫోకస్ చేయరు కానీ ఇలా చిన్న చిన్న వాటి మీద చేస్తారు. It's wrong thing, చాలా రాంగ్.
ఎప్పుడు రోజు ఇక్కడే తింటావా?
లేదు, ఫస్ట్ టైం వచ్చాను. యాక్చువల్గా అందరూ ఇట్లా యూట్యూబ్లో పెడుతున్నారు కదా, ఫస్ట్ టైం వచ్చాను. నేను కూడా ఫుడ్ టేస్ట్ చేద్దామని, కానీ నా బ్యాడ్ లక్ ఈరోజు మిస్ అయ్యా. చాలా కొంచెం బాధగా ఉంది. మళ్ళీ రేపు వస్తా, ఒకవేళ ఉంటే, ఒకవేళ షాప్ ఓపెన్ ఉంటే రేపు టేస్ట్ చేస్తా. కుమారి ఆంటీ ఫుడ్ ఎలా ఉంది టేస్ట్ చేస్తా.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
మల్కాజ్గిరి.
మల్కాజ్గిరి. మల్కాజ్గిరి నుంచి ఇక్కడ దాకా వచ్చినావా?
ఎస్, అందరూ యూట్యూబ్లో బాగా ఫేమస్ చేశారు కదా, అంటే టేస్ట్ బాగుందన్నారు కదా, ఒకసారి టేస్ట్ చేద్దామని వచ్చా. వచ్చాకి మొత్తం క్లోజ్ చేసింది ఈరోజు.
ఏం చెప్తావు మరి గవర్నమెంట్కి?
గవర్నమెంట్ అంటే చెప్పేది ఏం లేదు, మా యథావిధిగా వాళ్ళు వాళ్ళ వర్క్ వాళ్ళని చేసుకుని ఇస్తే బాగుంటుంది. వాళ్ళు బతుకు తెరువు కోసం పక్క రాష్ట్రం నుంచి వచ్చారు కదా, పాపం వాళ్ళని చేసుకొని ఇవ్వాలా, ఏదో పని చేసుకొని బతకాలి కదా. అట్లా ఇట్లా ఫేమస్ అవ్వడం కూడా మన తెలంగాణ కూడా మంచి పేరు వస్తుంది కదా. అరే పలానా తెలంగాణ రాష్ట్రంలో కుమారి ఆంటీ ఫుడ్ బాగా ఫేమస్ అని పక్క స్టేట్లో కూడా చూస్తున్నారు. యాక్చువల్గా కుమారి ఆంటీ కూడా పర్మిషన్ ఇచ్చేసి ఆమె యథావిధిగా డ్యూటీ చేసుకోవాలి అని కోరుతున్నా.
మీరు రోజు వస్తారా ఇక్కడ?
వస్తామమ్మా.
ఎట్లుంటుంది ఫుడ్ ఇక్కడ?
ఫుడ్ టేస్ట్ చాలా బాగుంటుంది ఇక్కడ. చాలా బాగుంటుంది.
సరే మరి ఇట్లా క్లోజ్ చేయించుడు కరెక్టే అంటారా?
ఇదేం కరెక్ట్ కాదమ్మా. ఇప్పుడు ఎన్ని షాపులు నడుస్తా ఒక్క షాప్నే బంద్ చేపిస్తాం అనేది చాలా రాంగ్. అయితే ఏంటంటే ఇక వీళ్ళు పోలీసులు కూడా కొంచెం ఆలోచించాలి ఈ విషయాన్ని.
సరే ఇక్కడ ట్రాఫిక్తో బాగా ఇబ్బంది అవుతుందని పోలీసులు అంటున్నారు. రోజు రోజు అట్లనే అవుతుందా నిజంగా ఇక్కడ? అంత ఇబ్బంది అవుతుందా కుమారి అంటే షాప్ వల్ల?
ఈ మధ్యన కొంచెం క్రౌడ్ పెరిగింది కానీ అంతకుముందు అంత ఏం లేదు. అంతకుముందు బాగానే ఉంది. ఇప్పుడు అంతకుముందు కూడా అంత పెద్ద ఏం లేదు, కొంచెం సాగేది మంచిగానే ఉండేది. టేస్ట్ బాగా ఇస్తారని ఎంతమంది క్రౌడ్ రావడం అంతే.
సరే ఏం చెప్తారు మరి గవర్నమెంట్కి?
వెళ్ళింది అంటున్నారు కదా, సీఎం గారి దృష్టికి కూడా వెళ్ళింది అంటున్నారు కదా ఈ విషయం. ఇక్కడ ఆయనే ఏదో ఒకటి చేయాలి, చిల్లర వ్యాపారస్తుల కోసం ఆయన ఏదైనా ఒక నిర్ణయం తీసుకుని వీళ్ళందరినీ కాపాడాలి ఆయనే.